రారా పెద్దన్నతో అయిపోతావు అయిపోతావ్ రా పెద్దన్న అమాయకులు కిడ్నాప్ చేసేవాడు పెద్ద అవుతాడు ఎవడు ఎవడమాయకుడు ఈ కాంతిగాడు పెద్దన్న దగ్గరే ఉంటూ పెద్దన్న డబ్బులు నూట అరవై కోట్లు కొట్టేసిన దొంగ నా కొడుకు అందులో సగం డబ్బు నాది పది రోజుల్లో వచ్చి తీసుకుంటా నందాన్నతో చెప్పు ఇంత డబ్బు చేతికొచ్చాక ఇక్కడ ఎందుకురా నందా దగ్గరకు వచ్చే పెద్దన్నతో డైరెక్ట్ గా పెట్టుకుని బతకలేనన్న సంగతి నాకు తెలుసురా ఆ నందాగాడు మా మీద అటాక్ చేసి డబ్బులు తీసుకెళ్లిపోయాడన్నా వీడిని మన అడ్డాలో ఉంచా ఆ నందాగాడిని పెతకండి వీడు చెప్పింది అబద్ధమైతే లేపేయండి థ్యాంక్స్ హే థ్యాంక్స్ ఎందుకురా నీకోసం ఆ మాత్రం చేయలేనా నా నాకోసమా దీనికోసమా ఇదిగో నే మాత్రం దానికోసమే నారాయణ నారాయణ ఏట్రా నువ్వు ఇంకా క్యారెక్టర్ నుంచి బయటికి రాలేదా ఓ షిట్ అది డైలాగ్ లు బానే మేనేజ్ చేశాను కానీ శ్లోకాలు మేనేజ్ చేయడానికి పడి చచ్చాడు రా బాబు ఇదిగో మేడమ్ శ్లోకాలకి నాకు ఎక్స్ట్రా పేమెంట్ ఆ ఇదిగో అమ్మాయో నాకు ఎక్స్ట్రా పేమెంట్ హ్మ్ ఏ కందు కేగ షా పేమెంట్ మీకు పేమంటే దంటగా ఇంట్లో ఎగస్ట్రా పేమంట్ ఏ స్ట్రక్చర్ నుంచి మాట్లాడుకో నువ్వు ఇలియానా ఏం చేసావే కూర్చొని ఏడ్చావంతే అది కూడా సగం మేమే ఏడ్చా అసలు తీ ఇదు మాట్లాడేంద్రా ఇదు అమ్మ కష్ట బండేపా మరి మా పేమెంట్ హలో సారీ హన్ సారీ ఎందుకు నీ ప్లేస్ లో నేను అదే చేసేటోండి నీకు నా మీద కోపం లేదా కోపం ఎందుకు ఓ పెద్ద అమౌంట్ ఏడ దొరుకుతుందని చూస్తా అంటే నువ్వు నీ అన్న కలిసి కోర్టు చూపించు నీకే థ్యాంక్స్ చెప్పాలా నీకు డబ్బు దొరకాలంటే మేము దొరకాలిగా దొరుకుతారుగా అది సాధ్యం కాదుగా సాధ్యం కాని పనుల్లోనే ఉండాది అసలు కష్టం కష్టపడి సాధించిన దాంట్లోనే ఉండాది అసలు మజా హలో బ్రదర్ ఇవ్వాళే దిగా నీకో గుడ్ న్యూస్ చెప్పాలి ఎక్కడున్నావు ఎలా ఉన్నావు బ్రదర్ మనకేంది బ్రదర్ ఎప్పుడు కింగే గుడ్ న్యూస్ ఏందో చెప్పు నేను శిరీష పెళ్లి చేసుకోబోతున్నాను రేపే నిశ్చితార్థం ఆల్ ద బెస్ట్ ఆల్ ద బెస్ట్ అంటే చాలదు నువ్వే దగ్గరుండి అన్ని చూసుకోవాలి నార్త్ ఇండియన్ డ్రెస్ వేస్తారు పెళ్లిలో అదేంటి శిరీషర్వాణి ఆ షేర్వాణి వేసుకోవాలి డాన్స్ చేయాలి మస్తి చేయాలి నువ్వు నన్ను పెద్ద పట్టించేదానికి వచ్చినావు అన్న సంగతి నాకు తెలుసు ఇంక సోదాబు పెద్దన్న నీకు ఫోన్ చేసినాడు నన్ను అప్పగించమని నిన్ను బెదిరించినాడు అందుకే నువ్వు ఇక్కడికి వచ్చినావు అందుకే నువ్వు నాకు నచ్చా నీది షార్ప్ బ్రే భగవాన్ గారు పోయాక పెద్దన్నకు నా అవసరం పడింది పెద్దన్న ముఖ్యమా నువ్వు ముఖ్యమా అని నేను ఆలోచించాను పెద్దన్నకే ఓటేశాను ఆయన ఇప్పుడు వస్తున్నాడు ఇదంతా వింటుంటే నీ బుర్ర తిరిగిపోతోంది కదూ పోయేస్తా జీకే పోయి కట్ చేయించుకోవాలా మంగళారం కూర్చో బ్రదర్ ఇంగ్లీష్లో సామెతం జీకే ఏ ఆయుధం పట్టుకున్నాడు ఆ ఆయుధంతోనే పోతాడు గన్ నా చేతిలో ఉంది నీ చేతిలో ఉంది ప్రాణాలు నాకు ఉన్నాయి నీకు ఉన్నాయి నేను ప్రాణాలకు విలువ ఇవ్వను నువ్వు ఇస్తావు వాట్ నెక్స్ట్ నాకే నా రాయ్ నాకేనా బుర్ర తిరిగేదిా రా నాలుగు గంటల టైం టైమ్ వాడిని వెతుకు మేము వెతుకుతాం వాడు మాకు దొరక్కపోయినా నువ్వే చేస్తావు నీకు దొరకపోయినా నువ్వే చేస్తావు సంగతిరా వాడు వాడు శిరీషన్ ఎత్తికెళ్ళిపోయాడ్రా నాకైతే ఎత్తికెళ్ళినట్టు అనిపించట్లేదన్నా తనే ఆయన ఎంటబడి ఉంది ఇంకా అర్థం కాలేదన్నా శిరీష మేడం ఏ రోజు నిన్ను ప్రేమించలేదు ప్రేమించదు కూడా ఒక్కసారి లాజిక్ గా ఆలోచించానా వాళ్ళ నాన్న మీరు కలిసి బిజినెస్ చేశారు మీరు నచ్చక వాళ్ళ నాన్న దూరంగా వెళ్ళిపోయాడు దూరంగా వెళ్ళిపోయినాయన్ని మీరు తెలివిగా అప్పులు పాలు చేసి రోడ్డు మీద పడేటట్టు చేశారు రోడ్డు మీద పడేసి మళ్ళా కోసం వాళ్ళ నాన్న తెచ్చి ఇంట్లో పెట్టుకున్నారు ఇదంతా అర్థం చేసుకోలేని తెలుగు తక్కువ మేడం కాదన్న శిరీష మేడం వాళ్ళ నాన్ చేసిన కోట్ల అప్పుల వల్ల ఇన్నాళ్లు బయటికి వెళ్ళిపోకుండా మీతోనే ఉంది ఆమెను ఇక్కడి నుంచి బయట వేసే మగాడు కోసం ఎదురు చూస్తా ఉంది ఆ మగాడు దొరికాడు వెళ్ళిపోయింది చెప్పావంటే నిజంగానే పేల్చేస్తా అన్నీ తెలివిగా డీల్ చేస్తాం అమ్మాయి విషయంలో మిస్ అయ్యామంటే చాలా ఆశ్చర్యంగా ఉంది ఇందులో ఆశ్చర్యం ఏముండదు మనిషి అన్నిటిని అర్థం చేసుకునేదానికి దానికి బ్రెయిన్ వాడతాడు అమ్మాయిని అర్థం చేసుకునేదానికి వాడేది కళ్ళు ఆ దొంగమోహన్ దాని వల్లనే సిటీలో ఉన్న గ్యాంగ్లన్నీ నీ వెంట పడుతున్నాయి ఆ అమ్మాయి అంటే నాకు కోపం లేదు పైగా తెలివి చూస్తా అంటే ముచ్చటేసింది అన్ని చేసేళ్ళిన అమ్మాయి మీద కోపం లేదు నీ కోసం ఇంత తపన పడుతున్న నా మీద ఇష్టం లేదు లేదని ఎవరున్నారు నిన్నీడకు తీసుకొచ్చింది నీ మీద ఇష్టంతోనే నువ్వు జీకే దగ్గర ఎందుకుండావో నాకు తెలుసు నీకు డబ్బు కావాలా అది కావాలంటే అష్టలక్ష్మి కావాలా నా గురించి ఎంతగా ఆలోచించడం ఎప్పుడు మొదలెట్టావు నువ్వు బుల్లెట్ కాదు చాక్లెట్ అని నుంచి ఏంది బ్రహ్మ రోడ్డు మీద పడి అట్ట రొప్పుతావు నేనే రోడ్డు మీద పడి రొప్పటలా జాగింగ్ చేస్తున్న ఈ మధ్య పొట్టొస్తే పోలీసు వాళ్ళు చిక్కుంటే వాళ్ళే కర్ర తీసేవాళ్ళు నీ పొట్ట ఏంటి విషయం నీకు తెలిసిందా నాకేంది ఏపీ హోల్ మొత్తం తెలుసు సిరీషా మరి నువ్వు తెలుసు కూడా ఎందుకు అడుగుతున్నావ్ మొత్తానికి అందరం రోడ్డున పడ్డావు ఇంతకి దాన్ని ఎలా పట్టుకుంటావు దీన్ని ఉపయోగిస్తే దేన్నైనా పట్టుకోవచ్చు

ఈ ప్రపంచు ఈ మనీ డబ్బుల కోసం గ్రైడింగ్ గ్రౌండర్చి చూడారా అండ్ దే ఆర్ సిండ్ వాళ్ళు పాపులు గాడ్ ఫర్ గివ్ దెమ్ దేవుడా వాళ్ళని క్షమించు డోంట్ పనిష్ దెమ్ వాళ్ళని శిక్షించకుడింగ్ వారికి ఓ మైన్ వారికి ఆ మాట వారిని చూసి వారిని చూసి రన్ మై సన్ రన్ ఫాస్ట్ చూస్తున్నా వస్తున్నా వస్తున్నా స్టాప్ హియర్ మై సన్ యెస్ మై లార్డ్